హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఒకే పిండిని ప్రిపేర్ చేసుకోవడం ద్వారా ఇలా 3 డిఫరెంట్ స్నాక్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇవి మినప్పప్పును ఉడకపెట్టి తయారు చేసుకున్న జంతికలు. ప్లేట్స్ని డిఫరెంట్గా మార్చుకోవడం ద్వారా ఇలా సన్నగా ఉండే జంతికలు, అలాగే కొద్దిగా లావుగా ఉండేలా, ఇంకా ఈ పువ్వు షేప్లో మనం జంతికల్ని ఒకే పిండితో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా వీటిని మనం రెడీ చేసేసుకోవచ్చు. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. మినపప్పు ఉడుకు జంతికల కోసం ఇలా ఒక బౌల్ని తీసుకుని దాంట్లో 2 కప్పుల మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో మునిగేంత వరకు వాటర్ని పోసుకొని కుక్కర్లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మినపప్పు మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని అడుగున వాటర్ ఉంటుంది కదా, అది తీసేయకుండా మెత్తగా పేస్ట్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వాటర్ కనుక తీసేస్తే మనకి ఆ గమ్మింగ్ ప్రాపర్టీ అనేది పోతుంది. అందుకే వాటర్ తీసేయకుండా ఈ మినపప్పు మొత్తాన్ని మనం మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనకి మినప్పిండి అనేది రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా మనం రుబ్బుకొని ఉండాలి. ఇప్పుడు దీంతో మనం జంతికల పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనం బియ్యపిండిని తీసుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పుల మినపప్పును తీసుకున్నాం కాబట్టి 8 కప్పుల బియ్యపిండిని ఇలా కొలిచి ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు ఈ పిండిలోనే 2 చెంచాల హోమ్ మేడ్ వెన్న. ఇది ఇలా రూమ్ టెంపరేచర్లో మెత్తగా ఉన్నదైతే సరిపోతుంది, కడిగించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ వెన్న మొత్తాన్ని ఇందులో వేసేసి పిండి మొత్తాన్ని దీనికి పట్టించేయాలి. ఇలా ఈ పిండి మొత్తానికి వెన్ననంతటిని పట్టించేసిన తర్వాత ఇలా ఉండాలి ఇది. ఇప్పుడు ఈ పిండిలో 1 చెంచా కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక హాఫ్ స్పూను వాముని కొద్దిగా ఇలా క్రష్ చేసి వేసేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. వాము, ఒక హాఫ్ కప్పు నువ్వులు, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసేసి ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఈ మినప్పప్పు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి ఈ పొడి పిండిని పట్టించేద్దాం. తర్వాత అవసరాన్ని బట్టి మనం వాటర్ని వేసుకోవచ్చు.
ఇలా మొత్తం పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా పిండిని యాడ్ చేసుకుందాం. మీరు కొద్ది మొత్తంలో జంతికలు చేసేటట్టయితే డైరెక్ట్గా అందులోనే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం జంతికల పిండిలాగా దీని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మనకి సాఫ్ట్గా పిండి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్లో జంతికలను ఒత్తేసుకుందాం. ఇప్పుడు మిగిలిపోయిన పిండి మీద తడారిపోకుండా ఇలా క్లాత్ని వేసి ఉంచేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఇలా ఆయిల్ పెట్టుకొని ఇది హీట్ అయ్యేలోపు గొట్టాన్ని రెడీ చేసేసుకుందాం. ఇందులో మీకు నచ్చే ఒక ప్లేట్ని వేసుకొని దీన్ని కొద్దిగా ఆయిల్తో గ్రీజ్ చేసేసుకుందాం. చేతికి కొద్దిగా ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండిని ఈ గొట్టంలో అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని దీని మీద ఇలాగా అడ్జస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేద్దాం. ఇది వెంటనే బబుల్స్ వచ్చేసిందంటే మనకు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో జంతికలను ఒత్తేసుకుందాం. ఇలా మొత్తం ఆయిల్లో ఒత్తేసుకోవడమే. వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది. మనకు బబుల్స్ కూడా ఆగిపోయాయి. ఇంతకంటే బ్రౌన్ కలర్ ఇది రాదు. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. ఈసారి కొద్దిగా చిన్న కన్నాలు ఉన్న ప్లేట్ని మార్చాను. మనం ఇలా ఎన్ని వెరైటీలైనా దీంతో ఇలాగా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇందులో మళ్ళీ మనం కొద్దిగా పిండిని కలుపుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవడం వల్ల మనకి మినపప్పులో ఉండే గమ్మింగ్ అనేది అలాగే ఉండి మనకి జంతికలు చివరి వరకు చాలా బాగా వస్తాయి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఇలా వేయించి ప్లేట్లో పెట్టుకుంటే మనకి ఎంతో ఈజీగా ఒకే పిండితో 3 డిఫరెంట్ స్నాక్స్ రెడీ అయిపోతాయి. ఎక్కడ అసలు ఆయిల్ అనేది పీల్చకుండా చాలా టేస్టీగా వస్తాయి. ప్లేట్స్ని డిఫరెంట్గా మార్చుకోవడం వల్ల ఇలా సన్నగా జంతికలు, అలాగే కొంచెం లావుగా మురుకులు, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని ఇలా కొద్దిగా పువ్వు షేప్లో తయారు చేసుకుంటే మనకు ఒకే పిండితో 3 డిఫరెంట్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.